నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఎల్లారెడ్డిలో పోలీస్ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కురుమా సాయిబాబా మాట్లాడుతూ, రక్తదానం ప్రాణదానంతో సమానమని, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. పోలీస్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, యువత పాల్గొని రక్తదానం చేశారు.
పోలీస్ అమరవీరులను మళ్ళొక్కసారి గుర్తు చేసుకుంటూ ఏవైతే వారోత్సవాలు జరుగుతున్నాయో వారోత్సవాలను మన ఎల్లారెడ్డి సిఐ గారు, ఎల్లారెడ్డి డిఎస్పీ గారు, అలాగే జిల్లా పాలనాధికారి అయినటువంటి ఎస్పీ రాజేష్ చంద్ర గారు, వీరందరూ కూడా ఈ యొక్క స్మారక దినోత్సవాలను జరుపుతున్నందుకు మేము మరొకసారి పోలీస్ అమరవీరులందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఏదైతే సమాజంలో ఈరోజు మనమందరం సంతోషంగా ఉంటున్నామంటే దానికి కారణం పోలీసులే. పోలీసులకు మనము ఈ విధంగా వారికి సహాయం చేయడంలో చాలా ఇది ఒక మంచి గొప్ప విషయం. ఈ యొక్క విషయాన్ని మనం అందరం కూడా జనాలలో తీసుకుపోయి వారికి మనం సహకరించాలి. పోలీసు వారికి మనం సహకరిస్తేనే వారు మనకు సేవలు అందిస్తారు. మన ఏదైతే నిజామాబాద్ లో ఒక చిన్న సంఘటన జరిగిందో అది చాలా బాధాకరం. అలాంటివి మనం అందరం కూడా తిప్పికొట్టాలి, పోలీసులకు మనం సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క పోలీసుల స్మారక దినోత్సవం వారోత్సవాలను మళ్ళీ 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 అందరం కూడా ప్రతి సంవత్సరం ఇలాగే విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పోలీసు వారందరూ కూడా వాళ్ళు అందిస్తున్న సేవలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, అలాగే ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు మదనన్న గారి తరఫున కూడా మా కార్యకర్తలందరి తరఫున కూడా మళ్ళొకసారి అందరూ కూడా శుభాకాంక్షలు అందరికీ కూడా తెలుపుతూ.